Welcome to our channel. నేను మీ జాకీర్ హుసేన్. సందీప్ వంగ అట్లానే ప్రభాస్ వీళ్ళిద్దరి కాంబోలో మూవీ రాబోతుంది. అయితే సందీప్ వంగకి నిజంగా ఇది బ్లాక్ బ్లాస్టర్ అయినట్టయితే ఇండియాలోనే నెంబర్ 1 డైరెక్టర్గా ఉంటాడని చెప్పుకోవచ్చు. అయితే సందీప్ వంగ ఇప్పుడు ప్రభాస్కి కొన్ని కండిషన్స్ పెట్టినట్టు తెలుస్తోంది. సో దీని మీద డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే అండి.
అయితే సందీప్ వంగ అట్లానే ప్రభాస్ వీళ్ళిద్దరి కాంబోలో మూవీ రాబోతున్న సంగతి తెలిసిందే కదా. అయితే సందీప్ వంగ గారు కొన్ని కండిషన్స్ పెట్టినట్టు తెలుస్తుంది. సో అవేంటి డిస్కస్ చేద్దాం.
sandeep reddy vanga అంటే ఈయన చేసిన రెండు సినిమాలైనా ఒక సెన్సేషనల్ క్రియేట్ చేశాడు.
Yes sir.
ఎట్లా అంటే అర్జున్ రెడ్డి కంప్లీట్ యాటిట్యూడ్, అంటే మనిషి తను నమ్ముకున్న సిద్ధాంతం మీద నిలబడి ఉంటాడు, 6 నూరైనా 106 అయినా. అంటే అది ఎంత బ్యాలెన్స్ చేస్తూ లాస్ట్ వరకు కంటిన్యూ చేశాడంటే ఆఖరికి కెరియర్ అయినా వదులుకుంటాడు కానీ అబద్ధం ఆడు.
Yes sir.
నేను డ్రింక్ చేసి సర్జరీ చేశాను అని చెప్పి ఒప్పుకుంటాడు. డాక్టర్ సమాఖ్యే సస్పెండ్ చేస్తుంది. తర్వాత లాస్ట్లో ప్రేమించిన అమ్మాయి, నేను అర్జున్ రెడ్డి మాట చెప్తున్నా, ప్రేమించిన అమ్మాయి ఒకసారి కమిట్ అయ్యాడు కాబట్టి ఇంకా అమ్మాయికి పెళ్ళి అయిపోయి ఎవరితో కన్సీవ్ అయినా పర్లేదు, నేను పుట్టబోయే బిడ్డకి నేను తండ్రి నేను చెప్పుకుంటా, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, నాతో వచ్చి నేను మాట్లాడతా అని అనుకుని అంటాడు. అంటే ఆ కమిట్మెంట్ మనిషిలో. సో అట్లా ఆయన ఇంటర్వ్యూలో కూడా ఎలా చెప్తాడంటే, కొన్ని కొన్ని సీన్ నాకు అది అవసరం అనుకుంటే స్క్రిప్ట్కి అవసరం లేదనుకున్నా ఆ సీన్ అవసరం అనిపిస్తే మాత్రం స్క్రిప్ట్ దారి తప్పైనా సీన్ పెట్టడానికి ఇష్టపడతాడట. ఎందుకంటే ప్రజలకి, I mean ప్రేక్షకులకి కన్వే అయ్యేది సీనే, కలకాలం మైండ్లో గుర్తుండిపోయేది ఆ వెండితెర సన్నివేశం.
Okay.
పవర్ఫుల్ మాధ్యమం సినిమా అని ఎందుకు అయ్యిందంటే విజువల్ ఎఫెక్ట్ అనేది లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అట్లా కళ్ళ ముందు. సో అట్లాంటి దాన్ని నమ్మే డైరెక్టర్లో ఈయన. సో ఈయన ఏదైనా ఏ డైరెక్టర్ హీరోతోనైనా పిండేస్తాడంట. ఇప్పుడు అర్జున్ రెడ్డిలో ఆయన హీరో విజయ్ దేవరకొండ అయినా కానీ, ఈవెన్ యానిమల్ కూడా ఎక్స్ట్రాడినరీ యాక్టర్ మన కపూరు. కానీ ఆయన కూడా అయ్యో బాబోయ్ ఏంటి తెలుగు డైరెక్టరు, ఏంది ఇలాగా సౌత్ డైరెక్టర్ ఇలా చావగొట్టేస్తున్నాడు అని. కానీ మరి చాలా రోజుల తర్వాత బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ కదా యానిమల్.
Yes sir. Yes sir.
అంటే వాడు మెంటాలిటీ అత్యంత ఆనందం వస్తే మధ్యలో ఎవరున్నారో చూడ్డు, బట్టలు ఇప్పేసి తిరుగుతాడు.
ఇండియా మొత్తం రాజమౌళి గారి గురించి డిస్కస్ చేస్తుంటే అలా సడన్గా వచ్చి అది మొత్తం క్రెడిట్ అంతా ఇంకొక డైరెక్టర్.
ఎస్, అది గొప్ప విషయమే కదా. అంటే ఎంతోమంది వస్తారు, ఒక మార్కు క్రియేట్ చేయడం అనేది చాలా కష్టం.
Yes sir.
కొంతమందికే ఒక ఆర్జీవి, ఇప్పుడు ఆర్జీవి వ్యక్తిగతంగా మనకు అనవసరం ఆయన ఏ పార్టీకి ఇది అని, కానీ సినిమాల పరంగా మాత్రం ఒక మార్కు క్రియేట్ చేసేసాడు కదా. సినిమా ఇండస్ట్రీ ఎలా అయిపోయిందంటే శివ ముందు శివ తర్వాత అన్నట్టు అయిపోయింది. సో అట్లాగా ఈయన దర్శకుడు ఇప్పుడు ప్రభాస్ గారితో నెక్స్ట్ సినిమా spirit అనే సినిమా తీస్తున్నారు. మరి ముందు రెండు సినిమాలు బేరీ చేసుకుంటే ప్రభాస్ ఇమేజ్కి తగ్గట్టు ఎలా చేయబోతున్నాడో ఏం చేస్తున్నాడు అంటే ఆయన కొన్ని, సార్ ఏదైనా మన షూటు కంటిన్యూస్గా 2 months ఉండాలి, ఎక్కడ బ్రేక్ తీసుకోవడానికి వీల్లేదు. ఇప్పుడు రాజమౌళి ఎలాగైతే జక్కన్న తన సినిమాల్లో హీరోని ఒకసారి బాండ్ అది అగ్రిమెంట్ చేసుకున్నాక బయట ఎవ్వరికి కాల్ షీట్లు ఇవ్వకూడదు, ఏ సినిమా చేయకూడదు, ఏ యాడ్ చేయకూడదు తనకు చెప్పకుండా, అదొక డిమాండ్ ఉంటుంది. అలాగే ఈయన కూడా కంటిన్యూస్గా చేయాలి. తర్వాత కొన్ని కొన్ని ప్యాడింగ్ షాట్లు, సజెషన్ షాట్లు అంటారు. అవి ఉన్నప్పుడు అక్కడ హీరో బిజీగా ఉండడం వల్ల లేకపోయినా మిగతా ఆర్టిస్టులతో తీసేస్తారు. అక్కడ హీరోగా జస్ట్ చెయ్యి ఏదో చూపించి, లేదా బ్యాక్ పార్ట్లో ఒక కాల్ చూపించి, షూ అయినా చూపించి కొన్ని చేస్తారు. ఈయన అలాగ నచ్చడంట. అక్కడ కంప్లీట్గా యాక్టర్స్ కూడా హీరో అక్కడ గమనిస్తున్నాడనే భయంతోనే చెయ్యాలి అని అంటే అక్కడ హీరో ప్రెజెన్స్ ఉంటేనే ఆ సీన్ అంత బాగా పండుతుంది కాబట్టి అట్లా డూపు అనేది పెట్టడానికి ఒప్పుకోడంట, మీరే చేయాలి అని చెప్పాడు. అండ్ మోర్ ఓవర్ ఎంత త్వరగా కంప్లీట్ అయితే అంత మంచిది, నేను ప్రొడ్యూసర్కి ఎక్కువ ఇబ్బంది పెట్టాను అన్నట్టుగా. సో అంటే ఇప్పుడు పెర్ఫెక్షన్ ఎవరు థాట్ ప్రాసెస్ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఎలా ఉంటుందంటే, బా ఏంట్రా పిండుతున్నాడు.
Yes.
ఇప్పుడు నాటు నాటు సాంగ్ ఉంది, ఆ సాంగ్కి ఆ స్టెప్ ఇంచుమించు 17 సార్లు 18 సార్లు వేశారంట ఇద్దరు కలిసి. ఎంత వేస్తే సెకండ్ వన్ ఓకే చేశాడంట. ఆ స్టెప్కి రాజమౌళి 17 సార్లు ఎందుకు వేయించాడు? ఒకటి నచ్చక, రెండు నచ్చక, మూడు నచ్చక, నాలుగు నచ్చక, 5, 10, 12 కూడా నచ్చకపోతే కదా 17ది అయ్యింది. మరి రెండోది నచ్చితే మిగతా 15 ఎందుకు తీయాలి?
Yes.
సరే ఎందుకంటే బాగా చేయొచ్చేమో అంటే ఓవరాల్గా చూస్తే రెండోదే కొంచెం బాగా వచ్చింది, ఇది ఉంచండి అన్నాడట. ఎన్టీఆర్ అది ఇంటర్లో కూడా చెప్పారు కదా, ఆ రెండోదే ఓకే చేస్తే మిగతా 15 ఎందుకు చెక్కన్నా, మమ్మల్ని సావకూడదా, మా కాళ్ళు ఏమవుతాయి అని అంటాడు.
<laughs> అవును.
అంటే ఒక్కొక్క డైరెక్టర్ థాట్ ప్రాసెస్ అలా ఉంటుంది. ఒక్కొక్కల ఒక ఇమాజినరీలో అంటే దర్శకుడికి ఎందుకంత గొప్ప కెప్టెన్ ఆఫ్ the ship పేరు అంటారంటే ఇట్లాంటివే. ఇప్పుడు యానిమల్లో కూడా కొన్ని సన్నివేశాలు చూడండి, చాలామంది బా ఏంటిది వల్గారిటీలా ఉందే తప్పు పట్టారు. బట్ ఓకే, ఆడి మెంటాలిటీ ఎంత, ఆ మనిషి ఆడి ఎంత ఇష్టపడతాడో తండ్రిని బాగా ఇష్టపడతాడు, అంత ఇష్టపడేవాడు కూడా తల్లిని ఏమనంటే మాత్రం తండ్రిని కూడా క్షమించడు మళ్ళీ. అంటే ఒక డిఫరెంట్ ఎమోషనల్ క్యారెక్టర్ అది,
Yes sir.
అర్థమవుతుందా?
Yes.
So అట్లాంటి అవుట్పుట్ రావడానికి ఆయన ఏదైతే బౌండెడ్ స్క్రిప్ట్ రాసి పెట్టుకుంటాడో ఆ స్క్రిప్ట్ ప్రకారం ఓకే ఇక్కడ హీరో సజెషన్లో హీరోయిన్ మాట్లాడుతుంటుంది, ఇక్కడ జూమ్ అది కూడా రాసుకుంటారు కొంతమంది. ఇప్పుడు కృష్ణవంశీ గారు, తర్వాత పాత పెద్దవంశీ గారు, బాపు గారు, విశ్వనాథ్ గారు. విశ్వనాథ్ గారు సినిమాలు చూడండి, మహిళలు ఏదో బియ్యం ఏరుకుంటున్నట్టుగా, బియ్యం ఎసరు పోస్తున్నట్టుగా, వాకిట్లో ముగ్గు పెడుతున్నట్టుగా, ఆయనకి అలాంటి సన్నివేశాలు ఇష్టం. అంటే క్యాజువల్గా మనుషులు మాట్లాడుకుంటూ వాళ్ళ పని చేసుకుంటూ మాట్లాడేలాగా.
కదా. ఇప్పుడైతే ఒక పని చేస్తూ ఇంకో పని చేయలేరు మనోళ్ళు, డైలాగ్ చెప్పలేరు కదా, నోరే తిరగదు ఇప్పుడు వాళ్ళకి. ఎందుకంటే అందరూ పక్క రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు, ఆ రాష్ట్రం వచ్చిన వాళ్ళు, హిందీ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఉంటున్నారు. అప్పుడు అందరూ తెలుగు వాళ్ళే కాబట్టి చక్కగా ఆ అభినయము, ఆ వాచకం అన్నీ కరెక్ట్గా ఉండి చేసేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ వస్తుంది?
Yes.
కొంత ఈ కమర్షియల్ ఎలిమెంట్స్ వచ్చాక ఏమీ లేదు, వాడు బయట రాష్ట్రం వాడు లేదా వేరే భాష వాడు వచ్చాడు అనుకోండి, వాడు డైలాగ్ కూడా చెప్పడు, ABCDEFGH అని అంటాడు. దానికి డబ్బులు ఏం పెడతారు, ఎంత తెలుస్తారా కొడక అని పెడతారు. వీడి లిప్ మూమెంట్ ఏంటి, ABCDEFGH.
Yes.
అది పర్ఫెక్షనిస్ట్ అనుకో, లిప్ సింక్ అవ్వట్లేదండి, లిప్ సింక్ అవ్వడం వల్ల ఎమోషన్ క్యారీ అవ్వట్లేదు, డైలాగ్ నేర్చుకోండి, కావాలంటే మీ భాషలో రాసుకొని డైలాగ్ చెప్పండి అని చెప్తాడు. సో ఇక్కడ సందీప్ రెడ్డి వంగాకి 2 సినిమాలైనా కూడా అమ్మో ఏంద్రా ఆయన ఆ మీడియా వాళ్ళతో మాట్లాడినప్పుడు ఎలా మాట్లాడతాడు? నేను ఒకటి అడుగుతున్నాను, మీరు అడిగారు కూర్చుని పేరు అంటే నా ఆన్సర్ మీరు వినరా అని అడిగాడు బాలీవుడ్లో వెళ్ళినప్పుడు.
అవును.
మీరు అడిగేసి ఊరుకుంటారా, నేను చెప్పే ఆన్సర్ మీకు అవసరం లేదా అన్నట్టు అడిగాడు. అంతే కదా, ఏదో అందరిలో నేను అడిగేస్తానని అడిగేస్తా అంటే అట్లా అట్లా ఉంది.
Yes.
అంటే మనిషి ఒక పర్ఫెక్షన్ అంటే సో ఇలాంటివి ఇప్పుడు మన ఏంటంటే అర్జున్ రెడ్డి అంటే విజయ్ దేవరకొండ అప్పటికి అంత స్టార్ ఇమేజ్ లేదు కాబట్టి పోనీ ఆయనతో చేశాడని అర్థం ఉంది. తర్వాత మరి కపూర్ స్టార్ ఇమేజ్ ఉన్నా ఆయనకి అలాగే పిండాడుగా. ఇప్పుడు అంతకన్నా pan India super star Prabhas కూడా మరి అలా నాకు ఇది కావాలి, నాకు ఇలా ఉండాలి, మీకు డూప్ పెట్టను, మీరే చేయాలి అని ముందే కండిషన్స్ పెట్టుకున్నాడు. తప్పులేదు, ఏ దర్శకుడైనా ముందే కథ వినిపించినప్పుడు సార్ ప్రతి దాంట్లో కూడా మీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, ఉండాలి, ఉన్నప్పుడే అక్కడ అవుట్పుట్ బాగా వస్తుంది.
Yes.
మీరు మిగతా పాత్రలతో కానీ మిగతా హీరోయిన్ లాంటి హీరోలతో వాటితో కూడా మీ కెమిస్ట్రీ వర్కౌట్ అవ్వాలంటే నేను చెప్పినట్టుగా మీరు ఇన్వాల్వ్ అవ్వాలి, ప్లీజ్ దీన్ని మీరు కోఆపరేట్ చేయాలి అని చెప్తారు. ప్రభాస్ కూడా డార్లింగ్ అని అందరూ ముద్దుగా ఎందుకు పిలుచుకుంటారంటే సర్వసాధారణంగా ఆయన కోపం రాదు, ఆయన చిరాకు పడ్డు, ఎన్ని టేకులైనా చేస్తానంటాడు. ఇప్పుడు బాహుబలి సినిమాకి 5 ఏళ్ళు ఒకే ఒక్క 2 పార్ట్లు గల సినిమాకి 5 ఏళ్ళు డెడికేటెడ్గా ఎవరు చేస్తారండి?
Yes sir. అవును.
పొద్దున్న లేచామా, 6 గంటలకల్లా ఫిల్మ్ సిటీలో ఉన్నామా, యాక్షన్ చేసి సీన్స్ చేసామా, దానికి మాక్ డ్రిల్, వర్క్ షాపులు, ప్రాక్టీసులు ఎన్ని, మరి ఓపికగా చేశాడుగా.
Yes sir.
So darling కూడా ఆ మంచితనమే, ఆ మంచితనం అంటే స్టార్ కన్నా పెద్దది ఆయన మంచితనం. ఎవరైనా సరే డార్లింగ్ అంటే డార్లింగే, అంత ఈ ఇమేజ్ కూడా ఉంది ఆయనకి. సో అటువంటి ఆయనకి కూడా ఈయన సార్ మీరు చేస్తే మీ పర్సనాలిటీకి మీ కటౌట్కి ఇంకా బాగుంటుందని చెప్పను. అది ఇంక మనకు తెర మీద కనిపిస్తుంది ఆ వర్కౌట్ కానీ ఆ కెమిస్ట్రీ కానీ.
Okay.
అది that is Sandeep Reddy Vanga.
Okay sir. Thank you.